అరిచ తీసుకొని అరిచ పట్ట పట్ట పడతా చెప్తున్నా గమ్మున వస్తున్నా.
చెంపుల మీద.
అరే నాకు ఇట్లా సుర్రు. నాకు ఊపిరి ఆడదు.
ఎట్లా నొస్తుంది నాకు, అట్లనే నొస్తుంది ఆమెకు, అట్లనే నొస్తుంది.
అరే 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 అరే.
Only once. ఫసక్ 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 ఫసక్.
Welcome back to Pareshan girls. Video వచ్చేసి ఏంటంటే
చెప్పు.
అయితే ఇప్పుడు babbu అయితే
ఏం లేదు, మన Harika అయితే ఉంది కదా, ఆమెనైతే డేంజర్ టార్చర్ చేసాం అనమాట. అంటే డైలీ చేసేదే, అంటే మీ అందరికి చేస్తా అని తెలుసు కానీ ఎట్లా చేస్తానో ఏం చేస్తానో మీకు తెలియదు కదా. ఇప్పుడైతే మేమైతే మాటలు రెచ్చ కొడస్తా చూడర్రి ఖాళీ.
మాటలు మాట్లాడతాడు, ఎట్లా
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏడుచుకోవాలా ఓరు?
అంటే ఇప్పుడు వీనికి టాస్క్ ఏంటంటే ఆమెని ఏడ్పియాలి. ఏడ్పియడం సింపుల్, ఇట్లనే ఏడిపిస్తాడు. కానీ ఇప్పుడు వీడియో రికార్డ్ అయినంతసేపు ఏడ్పియగలగాలి నువ్వు.
మనం ఏం చేద్దాం దాంట్లో?
మన వృత్తి అది, మన సృష్టి ధర్మం అది.
ఏం చేద్దాం దాంట్లో?
మీరు నవ్వాలి, పోషితులు వేయాలి.
కొన్ని కొన్ని యాడ్ చేసుకుందాం, కొంచెం
అప్పుడు ఆహా మీరు కూడా జర రెచ్చ కూడా మాట్లాడాలా? మళ్ళీ రెండు దిక్కులు ఉండాలి మీరు, పాములు రెండు తలకాయల పాములు.
నేను ఒక్కటే సైడ్.
నేనే చెప్తున్నా కదా.
నీ సైడ్ ఉండాలా?
దొబ్బేసినావు.
ఆమె సైడ్ ఉండు, ఆమె సైడ్ ఉండు, ఆమె సైడ్ ఉండు రే. ఇప్పుడైతే
నాకు అవి ఇచ్చిన.
వాడే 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 చిల్లర కనిపిస్తుంది.
మనం పోదాం.
చిల్లర అంట guys.
Harika ఏమైంది? టానేను
అయ్యా బాలే.
Harika నువ్వు టాన్ అయినందుకు హర్ష నిన్ను చూసి ఫ్యాన్ అయిందంట.
ఏ నువ్వేసావు.
డైలాగ్. సరే.
అందరికి చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది.
మధ్యలో ఒకడు వచ్చి అన్నాడు
babbu అది కాదు, babbu కొత్త చెప్పులు కొన్నాడు తెల్లయి, దాన్ని కాపాడుకొని టార్చర్ చేస్తూ నిడబెట్టిండు. వాడు ఫ్రిడ్జ్ పక్కన చెప్పులు పెడతారు అందరు ఆడబెట్టి.
లేలే, నేను డైలీ ఫ్రిడ్జ్ పక్కన పెడతా.
ఫ్రిడ్జ్ లో పెట్టుకో,
ఎందుకంటే అందరు తొక్కి గలీజ్ గలీజ్ చేస్తారు.
కనపడలేదా నీకు?
నీకు లేదా? పో మరి గమ్మున.
నాకు నిజంగా నాకు ఎప్పటి నుంచో ఒకటి అడగాలనిపిస్తుంది నిన్ను.
చెప్పు.
నువ్వు నిజం చెప్పు, నువ్వు వీడికి ఫేమ్ గురించి వచ్చినా లేకపోతే పైసా గురించి వచ్చినా ప్రేమ కోసం వచ్చినా?
నీకెందుకు చెప్పాలా?
అడుగుతున్నా భయ్.
నీకెందుకు రా?
అన్న తర్వాత నేనే భయ్.
నీకు అవసరమా?
అవసరమా?
కాదా? ఇంకెందుకు అన్నా?
అడుగుతున్నా.
నీకెందుకు చెప్పాలా? నేను చెప్పాలి.
ఎందుకు చెప్పు?
ఎందుకు చెప్పాలా నీకు?
అన్న అడగమన్నాడు.
అన్న అడగమంటే అన్న అడిగితే అన్నకు చెప్తా పో.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
ఫేమ్ గురించి వచ్చింది, పైసా గురించి వచ్చింది.
నువ్వు రా, ఇంకా నువ్వు నా దగ్గర పైసలు తీసుకొని తింటావు, ఇంకా నువ్వు నాకు వచ్చి
తింటా పైసా గురించి. సరే.
థమ్స్ అప్ టిఫిన్ ఇంకా నా దగ్గరకు వచ్చి తిని, ఇంకా నాకు వచ్చి పైసలు తీసుకుంటావు అంటే.
నేనంటే పాముని బై, నువ్వు కూడా పామా?
పాము అని అందరికి పామునే.
పామునే, నాగం పాముని.
గాలి పిల్లలు.
అంటే ఇప్పుడు వాని ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు వాడు కూడా వీడియోలలో ఉంటుండు, వాని వల్ల ఫేమ్ వచ్చింది అన్నట్టు వాడు
ఛీ, అట్లా లేదు.
ఆడ అవన్నీ అనలే, నువ్వు ఎక్కిస్తున్నావు ఇది.
ఆపింక నీ సొల్లు.
అంటే పైసలు తింటున్నా అంటున్నావు.
రీచ్ పోతలేని అర్థం చేసి పెట్టుకుంది, మళ్ళీ నాతో
నువ్వు నిజంగా రెండు దిక్కులు మాట్లాడతావు కదా? కాదు.
నువ్వు అన్నతో చేసినావు రీల్స్,
అన్నతో ఏం చేసినా? చూపి. నువ్వు నాతో మాట్లాడలేవు స్పందన చెప్తున్నా.
అందరితో నీ దాంట్లో ఎక్కువ రీల్స్
ఇర్ఫాన్ నా ఉన్నా, నీ ఇర్ఫాన్ ఉన్నా ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా చేసినావు.
ఇర్ఫాన్ నాయి ఒకటి రెండు అంటే నీ ఉంటాయి.
నా ఒకటి కూడా లేదు. చూపి, తీసి చూపి, తీసి చూపి, తీసి చూపి.
ఇన్స్టాగ్రామ్
కాలి పిల్లతో
నిజం చెప్పు, ఇన్స్టాగ్రామ్ లేపుకొని వచ్చారులే మీ ఇద్దరు.
ఇగో నేను ఒకవేళ లేపుకొని అప్పటి నుంచే లేపుకుంటున్నా, 2 years అవుతుంది.
నిజం చెప్పు.
అప్పటికెళ్ళి లేపుకోవాలి, అప్పుడు వీడియోలు కంటిన్యూ పెట్టుకోవాలి.
అంటే లేవాలి.
10 రోజులకెళ్ళి ఒకటి పెడతా.
సరే ఇప్పుడు మీరు సరే నువ్వు వదిలేయి, నువ్వు ఇన్స్టాగ్రామ్ లేపుకొని వచ్చి.
నేను ఇన్స్టాగ్రామ్ ముందు నుంచి ఉంది నాకు, ముందు నుంచి ఉంది
సరే మరి మా ఎందుకు పెడుతున్న పోస్టులు?
ఏ పెట్టినా?
మావి.
అవును, నువ్వు ఉన్నావు కాబట్టి ఏమంటారు, ఎక్కువ క్లోజ్ ఉంటావు కాబట్టి నీతో చేసిన. నువ్వు ఈ పని చేయొద్దని చెప్పి నీతో కూడా అయ్యా ఏముంది మళ్ళా?
నాతో ఒక్కొంతనే కాదు, ఎవరితో
ఒకరితో చెయ్యి. అయ్యో ఓ మీ టీమా?
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి.
ఇప్పుడు ఆమె టీమ్ లో మెంబర్
నాకు ఆమె గురించి ఒకటి తెలిసింది, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్తుంది.
ఏ నీ గురించే చెప్పాలి ఇక.
నా గురించి కాదు, అన్న గురించి.
నీ లెక్క అనుకుంటున్నావా?
అన్న గురించి.
సరే మంచి పోరా.
ఎందుకురా పొద్దున పొద్దున బాధ
నీకు ఎట్లా తెలిసింది చెప్పిందని?
బాధ కాదు. చెప్పిందంటే తెలిస్తే అబ్బా.
అదే ఎవరు చెప్పిండ్రు?
అది చెప్పిన వాళ్ళంతా మా వాళ్ళే.
సరే చెప్పిన తీసుకొని రా పో.
తెస్తే ఏం చేస్తావు?
నువ్వేదంటే అదే.
వద్దు.
పో తీసుకొని రా.
కాలిపిల్లి ఆడిపోద్దాం మళ్ళా.
అదేగా అర్థమైపోయింది పో స్టోరీ ఈడనే.
తెలుసు, అర్థమవుతుంది.
హర్ష కళ్ళద్దాలు మంచిలే వర్ష.
అదే మంచిగా ఉన్నావు పెట్టుకో.
హర్ష చెప్తున్న జోకర్ కన్నా అద్మానంగా
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
ఏం చెప్పాలా ఏ పో babbu పొద్దున పొద్దున నాకు దిమాగ్ ఖరాబ్ చేయి. ఏ ఎక్కువ ఎక్కువ మరి పట్ట పట్ట కొడతా చెప్తున్నా. నన్ను తిట్టినా సరే కామెంట్లా ఊకేంది నువ్వు? పో.
ఎందుకు కొడతావు?
నువ్వు చేసిన ఎవరికి కనిపించవు.
ఎందుకు కొడతావు?
ఏయ్, కొట్టకురా బై.
అరే కొట్టకరా.
అంత భయం ఉన్నా నువ్వు ఎందుకు మరి చేయలేపుతున్నా?
అంతే భయ్, నాకన్నా
ఇజ్జత్ ఇస్తున్నా తమ్ముడు అని చెప్పి అర్థమైందా? పోగమ్ము.
నువ్వు వెనుకకొచ్చి, నువ్వు వెనుకకొచ్చి.
కావాలా?
ఏయ్ ఏంద్రా?
ఇస్తున్నా ఇజ్జత్ నాకు?
ఇగో చూడు హర్ష, కొట్టేస్తాం పట్టుకోరా అన్ని.
అరే మా కొట్టనికి కాక కాదు, మేము
మాకు రాకనా? అబ్బా ఆడ మీ చెల్లె పని ఇప్పుడు ఎందుకు కొట్టినావు?
కొడతా.
కొట్టు.
నేను కూడా కొడతా.
నేనేమన్నా ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు?
కానీ నాకు ఎడ బాధ అనిపించిందంటే వీళ్ళిద్దరు ఇన్స్టాగ్రామ్ లేపుకొని వచ్చారు.
అరే నీకు అట్లనే అనిపిస్తుంది.
నీ లెక్క రాదు. అన్న ముందు ఒక మాట, అన్న లేనప్పుడు ఒక మాట మాట్లాడడానికి అర్థమైందా? మేము ఏదన్నా మాట్లాడతాం.
అవుతాయి. మా ఇద్దరు గంటలు లొల్లిలు అయితే మేము ఒకరు మనం చెప్పుకుంటాం, మళ్ళీ కలిసిపోతాం.
సరే మేము కూడా అట్లనే.
ఇప్పటి నుంచి కాదు, 5 ఏళ్ళ నుంచి అవుతుంది అది.
సరే.
5 ఏళ్ళ నుంచి.
సరే పో అయితే.
మీరు మొన్న మొన్న వచ్చి ఇన్స్టాగ్రామ్ లేపుకొని రీల్స్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోయి వచ్చారు మీరు.
వెళ్ళిపోయినప్పుడు ఈ మాట చెప్పు సరేనా? వీడియోలో చెప్తున్నా. వెళ్ళిపోయినప్పుడు వీడియో పెట్టుకొని చెప్పుకో.
101% వెళ్ళిపోతావు.
అరే హర్ష చూడు హర్ష.
అరే కొట్టకరా, ఎందుకు కొడుతున్నావు? ఆగా ఆగా.
మొన్న కూడా సైకిల్ మీకెంచి పడేసిండు.
నేనా? నువ్వు పడ్డావు సైకిల్ పైకి అని.
ఎవరు నువ్వు హర్ష?
మారవా నువ్వు? మారవరా?
ఇట్లా కాదు.
ఆగరా. అరే
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు? నేను మన అన్ననా? ఆమెతో కొట్లాడుతున్నావు, ఆమెను కొట్టక నన్ను ఎందుకు
ఆపితే ఆడా నేను.
ఎందుకు ఆ పనికి ఆడవాళ్ళకి డిఫరెంట్ అసలు.
ఆపు, ఆడన్నాను ఒప్పుకో. ఆపు.
ఒప్పుకుంటున్నాను.
ఆపు, ఏమైంది కొడుతున్నా?
ఆడను.
వీళ్ళ మధ్యలో నన్ను ఎందుకు వేస్తున్నావురా?
ఇన్స్టాగ్రామ్ మోసం చేస్తారు తెలుసు వీళ్ళు అన్ననే.
నువ్వు నీ అంత పాము ఎవ్వరుండి అయ్యారు, అర్థమైందా? నీ గురించి ఎవ్వరికి ఏం తెలియదు కదా.
అర్థమవుతుంది. ఇన్స్టాగ్రామ్ కాడ రీళ్ళు కాడ పోస్టులు పెట్టి లక్ష లక్షలు
కూర్చో కూర్చో కొన్ని కూర్చో.
పో గమ్మున పో.
అందుకే వీడియో పెట్టుకుని
అదే నాకు తెలుసు. ఇప్పుడు బ్లేమ్ చేయడానికి వచ్చిండు.
బ్లేమ్ కాదు, ఈమె నిజంగా ఫేమ్ కోసం వచ్చింది.
నీవు రా.
ఫేమ్ కూడా కాదు, పైసా కోసం పైసా ఆశించే చట్న దగ్గరకు వచ్చి మళ్ళీ
ఆగు, ఆగు, ఏడికి పోతున్నావు?
ఆశించిందానైతే నేను ఇంత కావాలి అంత కావాలని చెప్పి ఫైట్ చేస్తుండే.
అవును.
అర్థమైందా?
అవును, ఆడ సోఫా పైన కూర్చొని మొన్న.
మొన్న మొన్న
అవును.
ఏ వద్దురా అరే.
అబ్బా ఎందుకన్నా అయ్యి కదా.
ఏమన్నా చెప్పు. నాకు దేనికి?
పైసలు.
దేనికి?
అన్నావా లేదా?
దేనికి?
పైసలు
ఇగో కావాలి నువ్వు వీడియో పెట్టి
అరే నువ్వు నవ్వుకుంటా.
అన్నావా లేదా?
ఇజ్జత్ తీసుకో.
అన్నావా లేదా?
పానీపూరి చెప్తున్నా.
అన్నావా లేదా?
తిట్టినా సరే కామెంట్లో నేనైతే ఈసారి ఊరుకోను babbu చెప్తున్నా. నువ్వు చాలా గలీజ్గా చేస్తున్నావు.
ఏం చేస్తావు?
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఈమెనా నయం జరిగినాము డేంజర్. ఈమె మధ్యలో పడిపోయిందని చెప్పి ఇన్స్టాగ్రామ్ మళ్ళీ ఎక్కువ
ఏ దొంగ సచ్చినోడా, నువ్వు ఏందిరా నాటకాలు అవుతున్నాయా?
ఆడ 60K దగ్గర అయిపోయింది. ఇప్పుడు 93 చేసుకొని మళ్ళీ 100K చేసుకొని వచ్చి
మధ్యలో ఇగో దాని తర్వాత కూడా నాకు అన్న అరే మధ్యలో
సరే మధ్యలో ఎందుకు రాలేవు?
మధ్యలో కొన్ని రోజులు రాలే వీడియోకి.
చెప్తా విను. నేను అప్పుడు అలిగినా, అప్పుడు చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల నేను అలిగినా.
Harika ఎక్కిచ్చిందా?
Harika నాకు అప్పుడు పరిచయం లేదు, అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు?
సిగ్గు లేకుండా ఎట్లా కూర్చుంది చూడు లోపల.
మధ్యలో నాకు మిస్అండర్స్టాండింగ్ వల్ల నేను రాలేకపోయినా అంతే.
సరే.
ఏయ్, సిగ్గు గిగ్గు సక్కగా
మళ్ళీ దాని తర్వాత అన్న
సిగ్గు ఉంటే కదా నీకు.
నీకు లేదు, అర్థమైందా?
నాకు నాకు ఉంది సిగ్గు.
ఇగో నా దగ్గర మంచిగా చెప్తున్నా babbu, నన్ను ఊరికే నాకు ఎమోషనల్ అవుతా అన్ని మాటలకి.
తెల్లని
నాకు తట్టుకుంటా చెప్తున్న మాటలు.
అరే ఏంట్రా ఇది?
అగో నేను మధ్యలో రాకపోయినసరికి అన్ననే ఎందుకు పోని మిస్అండర్స్టాండింగ్ అయింది కదా అని అన్న నాకు కాల్ చేసిండే, అది తెలుసు నీకు కూడా. అన్ననే మళ్ళీ ఎందుకు మనం కలిసి ఉండే టీం లెక్క.
సరే, మీరు చెప్పుర్రి.
అన్ననే రమ్మంటే వచ్చిన నేను
మీరు అన్నం తిట్టుకోలే మధ్యలో ఎప్పుడు?
పర్మిషన్ లేకుండా రాలే నేను. అన్న రమ్మనంగానే నేను వచ్చిన.
అంటే అన్న బతిమలాడిందా నిన్ను?
బతిలాడినా నేను అనలే, నేను బతిలాడినా అనలే. ముందు టీం మంచిగా ఉండే అట్లనే కలిసిమెలిసి ఉందాం, ఎవరో ఏదో కిస్తే ఎందుకు వెళ్ళిపోవాలని అన్నాడు అన్న. అట్లా అని సరే అని వచ్చేసిన.
మీరు అన్నం ఎప్పుడు తిట్టుకోలే?
ఎందుకు తిట్టుకుంటాము?
తిట్టుకున్నారా?
ఎంతకైనా ఇప్పటికైనా
ఏం కాలే.
అన్నం తిట్టుకున్నప్పుడు తిట్టుకోలే,
నేను అసలు అట్లా ప్రాబ్లం నేను తిట్టుకోలేదు.
మదర్ ప్రాబ్లం.
మదర్ ప్రాబ్లం నేను తిట్టుకోలేదు.
తిట్టుకోలేరా? తిట్టుకోవాల్సిన అవసరం సరే రైట్ అండ్ తిట్టుకోలే. ఎందుకంటే ఎంతకైనా కానీ ఇప్పుడు
నువ్వు తిట్టుకోలే.
అంటే నేను అంటే అన్న ముఖం అంట, అంటే నేను మరి అంత అనను, ఎందుకన్నా అట్లా చేస్తున్నావు అని చెప్పి జర నాదే తప్పు ఉంటది.
అరే ప్లీజ్ babbu, ఇక్కడికి పో నువ్వు.
మళ్ళా
కార్తే చర్మం పగిలిపోద్ది తెలుసా?
పర్మిషన్ ఏం చేస్తారు?
2 మంత్స్ నుంచి ప్రమోషన్ చేయలేదు.
అంటే ఇది వదిలే. నువ్వు మధ్యలో ఒకసారి చెప్పినప్పుడు చేసిరా లేదా?
2 మంత్స్ ఆమె కూడా చేయలేదు.
ఒకసారి చేసిన.
ఎందుకు చేసిరా అంటే అన్న మాట విలువలేదా?
నేను చెప్పినా చెప్పే చెప్పి చేసిన నేను.
అన్న మాట విలువలేదా? వద్దన్నప్పుడు ఎందుకు చెప్పుడు మళ్ళా?
నేను ఒకటి అడిగి చెప్పి
వీళ్ళు అర్థమవుతుంది, వీళ్ళు పైసా కాసి ఇచ్చిర్రు.
నీ లెక్క కాదు, అర్థమైందా?
నేను పైసా కాసి ఇచ్చేటోడిని అయితే దునియా ప్రమోషన్లు, వేల వేల ప్రమోషన్లు భయ్.
కాసి ఇచ్చినా పైసా నీకే పెడతా. అరిచ తీసుకొని అరిచ పట్ట పట్ట పడతా చెప్తున్నా, గమ్మున వస్తున్నా.
సిగ్గులు కూడా ఇట్లా చూసే.
అబ్బా babbu, నేను చెప్తున్నా ఎవడు babbu.
ఏంది babbu?
అరే, అన్నని తీసుకోమన్నా.
కొట్టొద్దురా చెంపల మీద అరే.
అరే నాకు ఇట్లా సుర్రు
అంటే నీకు లేపలేని ఫీల్ అవుతున్నావా?
కొడతా babbu, చెప్తున్నా నేను.
అరే పోనీ దా, వడ్లే దారా, అరే వడ్లే దారా.
కావాలని వీడియో పెట్టుకో.
నీ మాటకు కూడా వాల్యూ ఇస్తలేడు ఆడు. రారా అంటే వస్తలేడు చూసినావా?
అరే babbu ప్లీజ్ రా. నాకు ఊపిరి ఆడదు.
రేపు రేపు నీ గురించి కూడా ఇట్లనే చేస్తాడు మా ముంగటనే.
మొగల మొగల ఒకటి అన్ని దొంగ.
మమ్మీ బట్టలు కొడతా.
ఏ గాజులు పలిగిపోతాయి.
అమ్మా, అమ్మా, అమ్మా.
అది తీసుకోవాలి శవన్ కొట్టేస్తా.
ఓయ్
ఎందుకు ఆయన వెనకాల పోతున్నావు? ఎందుకు పోయాడు ఆయన వెనకాల? ఎందుకు పోతున్నావు?
అరే అన్న వస్తాడు, అరే అన్న వస్తాడు, వద్దురా అరే. అరే ముక్కు ముక్కు.
వీడియో తీస్తున్నా.
పో గమ్మున ఎట్లా చేస్తావా?
వదిలే వదిలే వదిలే.
కొడతావా? కొడతావా? పో, గమ్మున పో. చెప్తున్నా.
నా ముక్కు ఎట్లా విసుకుతా? ముక్కు విసుకుతా.
నీ ముక్కు విసుకుతా.
గొంతు కూడా విసుకుతాడు కదా.
ఏ వద్దు.
ఎట్లా నొస్తుంది నాకు? అట్లనే నొస్తుంది ఆమెకు, అట్లనే నొస్తుంది.
అరే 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 అరే.
అదర కొట్టు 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 బెదర కొట్టు పిడియానే.
కమ్మ కమ్మ ఉంచుకుంది Harika.
విజయ్ విజయ్ ఎట్లా చేసినారా వాళ్ళని? ఎట్లా రెడీ వచ్చిందిరా పొద్దున?
నాకు దగ్గర పోయి.
అరే పాపం రా.
హర్ష పాపం పాపం అంటున్నావు, ఒక్కసారి కూడా ఆపుతా.
ఆపుతా, ఈడు ఆగుతాడా? ఆపితే
ఎట్లా కొట్టిందమ్మా?
పోయింది.
క్యా రే? కిస్కో नहीं मार रहे, वो लोग ही मार रहे.
ఇర్ఫాన్ మార్ ఇర్ఫాన్.
ఇర్ఫాన్ నీచే ఇర్ఫాన్.
నువ్వు నాటకాలు చేయకు బాబు, నాకు తిక్కలేస్తుంది చెప్తున్నా నేను. ఏ ఎందుకు కొడుతున్నావు నువ్వు అసలు? నన్ను ఎందుకు కొడుతున్నావు? నువ్వు బయట ఒకటి చేస్తున్నావు, ఈడికి వచ్చి ఒకటి చేస్తున్నావు. నువ్వు అసలు స్నేక్ రా నువ్వు.
ఓ
ఇంకోసారి
బయట ఏం చెప్పినావురా?
పోనీ, పోనీ, కూర్చో.
ఇంకోసారి నేను babbu కాదు కదా చూడు.
నువ్వు బయట ఏం చెప్పినావు? ఈడ వాడు గ్లౌజులు తెస్తున్నాడు హర్ష.
Right right.
అరే నువ్వు ఏం చేస్తున్నావు రా? నీకన్నా అర్థమవుతుందా? బయట ఏం మాట్లాడుకున్నావు? నీకు ఇంట్రడక్షన్ గుర్తులేదా? కొట్టు, ఎంత కొడతావు కొట్టు.
జా జా.
అరే మామ్, ఒకటి కాదు, రెండు వేసుకోరా.
రెండే వేసుకున్నా. లెఫ్ట్ పంచింగ్.
మీరు ఇంత ఇద్దరు ఉన్నారు, కొట్టలేరా ఎన్ని?
ఇద్దరు ఆపుకో. ఆడికి ఇద్దరు లేదు, దన్నదన్న గుద్దుతా.
ఇగో స్పందన.
అందులే.
Harika
నేను ఎట్లా
ఇగో ఏం వేసుకో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇగో నువ్వు ఎట్లా పడితే అట్లా గుద్దుతున్నావు. ఏడో నేను వీడియోలకు నేను పడిపోలేను అన్నా చెప్తా.
ఒరేయ్!
అరే దాక్తుందిరా దాక్తుందిరా.
babbu కొట్టకురా.
నీ.